సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోనిసే నివాసాయ శ్రీ నృసింహాయ మంగళ శ్రీ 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 వరాహ లక్ష్మీ వారి దివ్య సన్నిధిలో మండల దీక్షాపూర్వక మాలాధారణ అనే కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది రెండవ తారీఖు పన్నెండవ నెల ప్రారంభం చేసుకుని మళ్ళీ పన్నెండవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు దీక్ష నిర్వహణ జరుగుతుంది అలాగే ముప్పై రెండు రోజులు దీక్ష కార్యక్రమం తీసుకున్నారు ఎవరైతే ఉన్నారో వారి కోసం చెప్పని మళ్ళీ పన్నెండవ తారీఖుని ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుని అక్కడి నుంచి వారు కూడా పన్నెండవ తారీఖునే దీక్షా విరమణ మన హిందూ మత సంప్రదాయ ప్రకారంగా ఆలయ సంప్రదాయ ప్రకారంగా తిప్పులన్నీ అందరూ కూడా పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం మేము ఏదైతే కనుక కమిట్మెంట్ అయి ఉన్నామో మాకు విశేషమైన ఉత్సవాలు ఉన్నా కూడా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా పన్నెండవ తారీఖునే దీక్షా విరమణ ముహూర్తం అంతేత ఆ రోజునే దీక్షా విరమణకి మేము సిద్ధంగా ఉన్నాము ఆ పది సంవత్సరం డిసెంబర్ మొదటి ఆరు వారిలోనే జరగచ్చు కాక అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని కూడా అంతే నియమంతో అందరూ కూడా శ్రద్ధగా పాటించవలసింది ఆ విజ్ఞప్తి ఇది స్వామి యొక్క తిథులని నిర్ణయించుకు జరిగే తప్పబడిచి చనుర్మాస అర్థం కాదు ఈ దీక్షని భోగి వరకు పొడిగించండి సంక్రాంతి వరకు పొడిగిందండి అని చెప్పడానికి సాధ్యం కాదు ఇది ఏదైతే ప్రారంభమవుతూ ఉంటుందో ఆ తిథి నాడే ప్రారంభం చేస్తాం ఇది ఏనాడైతే కనుక నక్షత్రం కలిసి పూర్తి అవుతుందో ఆ రోజే దీక్ష పూర్తి అవుతుంది అంతే తప్పటికి ఏ రకమైనటువంటి వేరే నిర్ణయాలు ఇందులో ఉండవు అందరూ కూడా గమనించే ప్రార్థన అలాగే మా కార్యనిర్వహణాధికారి వారు ఈ దీక్షాపులందరికీ కూడా మూడు వందల రూపాయల లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవడం కోసమని ఏర్పాటు చేశారు అలాగే ఇక్కడ ఉండేటువంటి దీక్షా ప్రక్రియలో దీక్ష విసర్జన అంటే ఆ రోజుతో దీక్ష ముగిస్తుంది అర్థం తప్పుడిచి ఈ బట్టలు తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడేసో ఈ మాలలు తీసుకెళ్ళి ఎక్కడ పడితే పడేసో పరిస్థితుల వాతావరణం ఈ దీక్షలో లేదు అందరూ కూడా ఆ దీక్ష పూర్తి అయిన తర్వాత ఆ బట్టలను జాగ్రత్తగా పెట్టుకోవడం అలాగే ఆ మారలని స్వామి సన్నిధిలో పెట్టుకుని ప్రతిరోజు కూడా మనం నిత్యం అర్చన చేసుకునేటప్పుడు ఆ మాలను ఒకసారి ధరించి మన అర్చన పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఆ మాలని మన పెరుమాల సన్నిధిలోనే ఉంచుకోవాలి తప్ప ఇది ఎక్కడ పడితే అక్కడ తీసిపడేసే దీక్ష కాదు అటువంటి మారలు కాదు ఇది అందుకోసమని స్వామి నిత్యం మనతో ఉండడం కోసం స్వామి సేవ చేయడం కోసం స్వామి కీర్తిని మనం కీర్తిస్తూ మిగతా వారి చేత కీర్తింప చేయడమే ఈ దీక్ష యొక్క విశేషం అందుచేత ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి అలాగే దీక్ష విసర్జన రోజుని అందరూ స్వామికి తీసుకొచ్చేటువంటి పదార్థాలు అనగా ద్రవ్యములు అలాగే విశేషించి ఈ యాలకులు లవంగాలు అటువంటి వస్తువులైనా సరే పంచదార బెల్లం లాంటి ఆ పదార్థాలైనా సరే బియ్యం లాంటి దినుసులైనా కానీ ఏవి తీసుకొచ్చినా కూడా స్వామి దర్శనం అయిన తర్వాత దేవస్థానం వారు ఒక కౌంటర్ని ఏర్పాటు చేశారు బయట ఆ కౌంటర్లోనే ఇవన్నీ కూడా సమర్పణ చేయాలి ఎందుకంటే మనం తీసుకొచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది ఆ రోజుతోనే ఆ కైంకర్యం పూర్తి అవ్వకుండా సంవత్సరం పొడుగుతా జరిగేటువంటి వచ్చిన భక్తులందరూ కూడా ప్రసాదం ఏదైతే చేస్తాము ఆ ప్రసాదానికి అలాగే అన్నదానలో జరుగుతున్నటువంటి భోజన కార్యక్రమానికి దాన్ని వినియోగిస్తారు అలాగే ఔషధీకృతమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో స్వామి అనుబంధ దేవాలయాలు ఇక్కడ చాలా ఉన్నాయి అందులో ప్రధానంగా మాధవ దారిలో వేణుగోపాల స్వామి సన్నిధిలో రోహిణీ నక్షత్రం నాడు కిందన బస్ స్టాండ్ దగ్గర ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రవణ నక్షత్రం నాడు కొండపైన గంగాధార దగ్గర ఉండేటువంటి సీతారామ స్వామి దేవస్థానం అని అలాగే ప్రధాన దేవాలయంలో స్వాతి నక్షత్రం నాడు మనం తీసుకొచ్చినటువంటి ద్రవ్యాలన్నీ కూడా ఆ హవరంలో ఉపయోగిస్తారు అంచేత భక్తులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఇస్తే ఏమిటి చేస్తారో లేకపోతే కనుక పట్టుకుపోతారేమో ఇటువంటి ఊహలేమి ఎవ్వరూ పెట్టుకోకర్లేదు మనకి సంప్రదాయం కూడా అదే చెబుతుంది ఒక చేంటే కనుక దాని ఆహారాన్ని తీసుకుని వెళ్ళి దాని పుట్టలో దాచుకుంటుంది ఎందుకంటే ఉపద్రవాలు వచ్చినప్పుడు వాడడం కోసం అలాగే మనం స్వామిని సంపాదించినటువంటి స్వామి కోసం సంపాదించినటువంటి సంపాదన ఏదైతే ఉందో ఆ సంపాదన అంతా కూడా ఆ పూటే కైంకర్యం అయిపోకుండా సంవత్సరం అంతా కూడా కైంకీర్యం జరగాలి కాబట్టి మనం తీసుకెళ్ళే పదార్థాలైనా వస్తువులైనా డబ్బులైనా ఏవైనా మన పిల్లవాళ్ళ కైంకీర్యానికి ఇవన్నీ ఉపయోగపడతాయని చెప్పినని విశ్వసిద్దాం ఇటువంటి ఈ దీక్షని భక్తులందరి చేత జరిపించేటువంటి భక్తిని శ్రద్ధని శక్తిని ఈ దీక్షాపులందరికీ కూడా స్వామి ఇవ్వాలని ప్రత్యేక ఆశీర్వదనం అలాగే ఈ భక్తులందరూ కూడా ఎవరైతే దీక్ష తీసుకున్నారో గ్రామ గ్రామానికి వెళ్ళి మన స్వామి యొక్క వైభవాన్ని చాటుతూ వారందరినీ కూడా దీక్షల్లోకి తీసుకుని వచ్చి స్వామి అంకేనలో భాగస్వాములుగా చేసేటువంటి ప్రక్రియ అందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాం మా కార్యనిర్వహణాధికారి వారు ఈ ఆఖరి రోజుని దీక్ష అందరూ అయిపోయిన తర్వాత స్వాతి నక్షత్రంతో అది పూర్తవుతుంది కాబట్టి ఆ రోజు దుసింహ యాగం మరియు శాంతి కళ్యాణం పునమ్యభాణం సింహాత్ర శుభ్రభ దక్షతిపిహదబద పాపు నాభ సింహ కుంగాభ సుందర తరుపరిభూ

oh no. I <laughs>

सर्वतो मुखम् नृसिंहं भीषणं भद्रम् मृत्यु मृत्यर्नवाण्यहम् सुदर्शनमहाज्वल दर्श उग्रम कोटि सूर्य समप्रभा अज्ञानान्धस्य मे देव विष्णोर्म